నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పని చేస్తున్నారని ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. అందులో భాగంగానే ఇచ్ఛాపురం పట్టణంలోని ఆదిత్య డిగ్రీ కళాశాల ఆవరణలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించినట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వ హయాంలో జాబ్ మేళా నిర్వహించడం సంతోషకర విషయమని తెలిపారు. మొత్తం పదిహేడు కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయన్నారు. ఎనిమిది వందల ముప్పై రెండు మంది నిరుద్యోగ యువత హాజరు కాగా రెండు వందల ఎనభై ఒకటి మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారని వెల్లడించారు. అనంతరం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి రాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి సాయికుమార్, కళాశాల ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్, కళాశాల సిబ్బంది రమణ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గారికి, అలాగే అండ్ ఇక్కడికి ఈ దీన్ని కండక్ట్ చేయడానికి ఇక్కడ మన డిస్ట్రిక్ట్ మేనేజర్గా సో ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం అండ్ జనసేన కుటుంబ సభ్యులకు కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీకు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. And this itself shows ఎంత అందరూ ఇక్కడికి రావటం. అయితే ముఖ్యంగా కొన్ని విషయాలు మాత్రం మనం చర్చించుకోవాలి. నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నాను, మీ అందరికీ తెలుసు.